పాపం వాళ్ళు మరి బాగా బతికిన వాళ్ళు బెంగ పెట్టుకున్నారు. అప్పుడు మేము అన్నాం, 41 రోజు లలితా సహస్రనామ స్తోత్రం అమ్మవారి గుడికి వెళ్ళి ఉదయం సాయంత్రం కూడా చదవండి, ఆ పవర్ మీకు తెలుస్తుంది అన్నాం. 41 రోజు చదివేసరికి 42వ రోజుకి లొల్లలో ఉన్నటువంటి 8 గుంచాల పొలం అమ్ముడైపోయి కొన్ని కొన్ని అప్పులు తీరిపోయినాయి అన్న. 41 రోజు వాళ్ళు మళ్ళీ ఇంకో సైట్ కొనుక్కున్నారు. ఆ సైట్లోని మళ్ళీ ఎక్కువ డబ్బులు 1,50,00,000 ఎంతో డబ్బులు వస్తే ఆ డబ్బులతో బ్యాంకులో ఉన్నటువంటి మేడ అవి ఇడిపించుకున్నారు. లలితా సహస్రనామానికి ఉన్నటువంటి పవర్ అటువంటి, అది సామాన్యం.
కరుణాం కరుణాం తరంగితాక్షి ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదవీరావృతామయూఖై రహమిత్యేవ విభావయే భవానీ. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీ హేమాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీ సర్వాలంకారయుక్తాం సకలమహేళాం భక్తనమ్రాం భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తి సకలసర్వంతహసితేషణాం సదరచాపపాశాంకుశాం అశేషజనమోహినీ మరులమాయ భూషోజ్వలాం జపాకుసుమవాసురాం జపవిదో శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత యద్భాను సహస్రాభ చతుర్భాగ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్వచ కురవింద మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత మనోహర తాటంకైవలీభూత తపలోడక మండల పరాగా శిలాదర్శ పరిభావిక పూరభు నవమిత్రం బింబశ్రీ నక్కారీ రదనచ్చద విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంధర సల్లాపమాదిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత లోలా ముక్తా ఫలాన్విత.
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతీపనస్తని.
రోమాలి లతా ఫలాచరుకై.
లక్ష రోమలతాధార సమున్నేయ సుమధ్యమా.
మధ్య పట్టబంధావళిత్రయ.
అరుణారుణ కౌతుంబ వస్త్ర భాస్వత్కటీతటి.
కింకిణి కారుణ్య రసనాదామభూషిత.
కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత.
మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక.
పూర్ణపృష్ట జయిష్ణోత్రపదాన్విత.
నగదీతిథి సంచన్న నమజ్జనాతమో గుణ.
ద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
సింజానామణి మంజీరా మండితా శ్రీపదాంబుజ.
మరాఠీ మంద గమన మహాలావణ్య సేవది.
సర్వారుణా నవద్యాంగి సర్వాభరణ భూషిత.
శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక.
చింతామణి గృహంగస్థ పంచబ్రహ్మాసనస్థిత.
మహాపద్మాటవీ సంస్థ కదంబావనవాసిని.
సాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ. సర్వాయుధ పరిష్కృత.
చక్రధారూఢ మంత్రిణీ పరిసేవిత.
చక్రధారూఢ దండనాద పురస్కృత.
జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా.
సైన్యావదోద్యుక్త శక్తి విక్రమ హర్షిత.
పరాక్రమాటోప నిరీక్షణ
గణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత.
సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి.
గుణి నగోత్పన్న నారాయణ ఆకృతి.
మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక.
కామేశ్వరాస్త నిర్దగ్ధ సబండాసుర శూన్యక.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ.
నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి.
శ్రీమద్భాగవ కూటైక.